కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి గ్రామ సభలలో అధికారులు ఏకపక్షంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకి తాబేదారులుగా మారి కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే మీరు ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, పెన్షన్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు కూలీ భరోసా ఇవ్వడము చాలా దురదృష్టకరం. ఇది ప్రజల సొమ్ము. పార్టీలకు అతీతంగా పేదలైనటువంటి వారికి, పేదల కోసం, పేదరిక నిర్మూలన కోసం ఇవ్వాల్సినటువంటి పథకాలు కాంగ్రెస్ పార్టీ నాయకుల యొక్క జేబులు నింపడానికి మీరు తాబేదారులుగా మారినటువంటి విషయం ప్రజలు గ్రహిస్తున్నారు. మీరు రాబోయే రోజులలో మీరు చేసే తప్పులు ప్రతి ఒక్కటి కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్లి చట్టపరంగా, న్యాయపరంగా తప్పకుండా మీ మీద చర్యలు తీసుకునేది తప్పదు. దయచేసి మీరు ఆలోచించండి. మీరు ఎప్పటికి ఉండేవాళ్ళు. ఈ అధికారం కొన్ని రోజులే ఉంటుంది. అధికారం ఉన్నటువంటి నాయకులు లొంగి అబద్ధాలు చెప్పే నాయకుల మాటలు విని మీరు మోసపోవద్దు, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి అధికారులందరూ కూడా నేను హెచ్చరిస్తున్నా. మీరు దయచేసి ఆలోచించండి, అర్హులకే ఇవ్వండి. ఎవ్వరు మిమ్మల్ని ఏమి చేయరు, భయపడాల్సినటువంటి అవసరం లేదు. దయచేసి పేదరిక నిర్మూలన కోసం అర్హులైనటువంటి వ్యక్తులకే రేషన్ కార్డు కానీ, పెన్షన్లు కానీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కానీ, మరి ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఏవైనా మీరు ఇచ్చే పథకాలు అర్హులకి ఇవ్వాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.